ఒక్కటి గుర్తుపెట్టుకో శ్రద్ధ, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమే గొప్పది అంటాడు సామ్రాట్. శ్రద్ధ సామ్రాట్ మాటలకి నవ్వుతూ నాకు సాధ్వి కావాలి నాన్న అని అడుగుతాడు. మీ అమ్మ బ్రతుకుందని తెలిసి ప్రంచు నా వారసుడిగా సామ్రాట్ అయితే నీకు సాధ్వితో పాటు నువ్వు కోరుకున్న వ్యాపారవేత్త అనే గుర్తింపు కూడా వచ్చి గొప్ప వ్యాపారవేత్త అవుతావు. కాదంటే నాన్న కేవలం సాధ్వి భర్తవే అవుతావు అంటే తనని సామ్రాట్ చేస్తాడని అర్థమై అలిగి ఫోన్ పెట్టేస్తాడు శ్రద్ధ. శ్రద్ధ అలిగాడని అర్థమై నవ్వుతూ హస్కర్ వైపే చూస్తాడు సామ్రాట్. ఏమైంది సామ్రాట్, అలిగాడా? తండ్రి ముందు భార్య ముందు అమూల్ బేబీ నా బంగారం, దందా నడిపేటప్పుడు ఉన్న దర్పం ఇప్పుడు ఉండదు హస్కర్. సామ్రాట్ మాటకి హస్కర్ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్తాడు. సామ్రాట్ ప్రంశు ప్రతి మూమెంట్ శ్రద్ధతో పాటు తెలుసుకుంటూ ప్రంచు తన కొడుకో అల్లుడో తెలియక అతని రూపురేఖలు తెచ్చే అనుమానాలు పెంచుకుంటూ తెల్లవారిన సూర్యుని చూస్తూ రోజులో ఉండే క్షణాలు లెక్కబెట్టుకుంటూ ఉంటాడు. ఉదయం ఆలస్యంగా నిద్రలేచిన అను టైం 11 అవ్వడం చూసి అయ్యో 11 అయ్యిందే అంటూ వేగంగా లేవబోతుంది. ఆమెని అంత వేగంగా లేవకుండా పట్టుకుని అను చూసిలే అని అరుస్తాడు ప్రంశు. ప్రంశు అరుపుకి చిన్నగా జడిచి ప్రంశు వైపే చూస్తుంది. ప్రంశు అనుని హత్తుకుని ఎందుకు ఇలా ఉన్నావు? మీరు కోప్పడ్డానికి కారణం ఏంటి సార్? నువ్వు ప్రెగ్నెంట్ అని రాత్రి డాక్టర్ చెప్పలేదా? అలా లేవచ్చా? ఎక్కడైనా పట్టేస్తే? హో మర్చిపోయాను, నాకు గుడికి వెళ్ళాలనేది ఒక్కటే గుర్తుంది. గుడికి సాయంత్రం అయినా వెళ్ళొచ్చు, ముందు హాస్పిటల్కి వెళ్ళి ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకుని అమ్మా నాన్న నువ్వు నేను మయాంక్ సాధన విల్సన్ గోల్డీ అందరూ ఒకేసారి బయటికి వెళ్దాం. అందరూ ఒకేసారి కలుస్తారా? మీకు మయాంక్ గారికి పడదుగా అని హాస్పిటల్లో జరిగింది గుర్తు చేస్తూ చెప్తుంది. అన్నీ గుర్తుంటాయి కదే నీకు అంటూ అనుని రెండు చేతుల్లో ఎత్తుకుంటాడు. అను ప్రంచు మెడ చుట్టూ చేతులేసి ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు? స్నానానికి అను. ఏంటి అంటూ షాక్ అయి పెద్దగా అరుస్తుంది అను. ఎందుకలా అరుస్తున్నావు అంటూ ఆమె ముఖంలో చూస్తాడు. మరి మీరు నాకు స్నానం ఏంటి, దించండి నన్ను అంటూ ఏడుపు ముఖం పెట్టేస్తుంది. నేను చూడండి ఏమైనా ఉందా అను అంటూ ఆమెని స్నానాల గది ముందు దించుతూ అడుగుతాడు. మొత్తం చూశారుగా, మళ్ళీ ఎందుకు చూడ్డం అంటూ ప్రంచు ముఖం చూసి వెంటనే వెనక్కి తిరిగి మీరెళ్ళండి అంటూ అటు తిరిగి తల కొట్టుకుంటూ సిగ్గుపడుతుంది. ఆమె సిగ్గు అద్దంలో కనిపిస్తుంటే ప్రంచు కూడా అందంగా సిగ్గుపడుతూ మొత్తం చూసేశానుగా సిగ్గేంటి అంటూ అతను అనుతో పాటు లోపలికెళ్ళి గడియ పెట్టేస్తాడు. అరగంట తర్వాత బయటకు వచ్చిన అను చుట్టూ లాంగ్ టవల్ చుట్టి నవ్వుతూ ఆమెని వెనక నుంచి హత్తుకుంటాడు. మీరు చాలా మొరటు అంటూ ఆమె మోచేతికి తగిలిన దెబ్బ చూసుకుంటూ దాన్ని ఊదుతుంది. హో సారీరా, నువ్వు అడగగానే ఒప్పుకుంటే ఎంత ఉండకపోయేదిగా అంటూ ఆమె మోచేతి మీద ఊదుతూ అక్కడ ముద్దు పెడతాడు. నా పాప గురించి తెలుసుకోవడానికి తీసుకుని వెళ్తున్నానన్నారు.
మన పాప మెంటల్ అంటూ అనుని వదిలి డ్రెస్అప్ అవుతుంటాడు. అను ఎప్పట్లానే రెడీ అయి అద్దం ముందుకు నిల్చొని తన పొట్టని చేతితో తురుముతూ చూసుకుంటూ ఉంటుంది. అను అలా చూడడం చూసి నవ్వుకుంటూ ఏమైందిరా అంటూ ఆమె వెనక నుంచి నిల్చుంటాడు. సార్, నేను అమ్మని అంటే ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నాను అంటూ కన్నీళ్లు బయటికి వస్తుంటే ప్రంశుని హత్తుకుని thank you sir అని మెల్లగా చెప్తుంది. అను అంటూ ఆమె కన్నీళ్లను తుడిచి ఆమె ముఖం దోసిట్లోకి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టి గుండెకి హత్తుకుంటాడు. అను ప్రంశు చుట్టూ చేతులు వేసి, నాకు పిల్లలు పుట్టాక నన్ను వదిలేయకండి సార్, నేను మీరు లేకుంటే ఉండగలనో లేదో తెలియట్లేదు. ఏయ్ పిచ్చి, ఇప్పుడు అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు? సార్ ప్లీజ్ నన్ను వదిలేయకండి, నాకు బ్రతకడం రాదు అంటూ దీనంగా చూస్తుంది. ఆ రోజు పెళ్లి జరిగినప్పుడు కూడా తనతో పెళ్లి వద్దని ఇలానే చూసిన అను ఇవాళ తనని వీడొద్దని అడుగుతుంటే ఆమె చెంపలు ముద్దు చేస్తూ, వదలను, నా ప్రాణం పోతున్నా వదలను, నువ్వు నాకు కావాలను, నేను చెప్పేది అర్థం చేసుకో, నువ్వు నాకు లైఫ్ మొత్తం కావాలి. అను ప్రంచు ముఖం చూసి, నాకు కూడా మీరు లైఫ్ మొత్తం కావాలి. ప్రంచు నవ్వుతూ, నేను లైఫ్ మొత్తం కాదు, ఇంకో 6 జన్మలకు కూడా ఉంటాను, వెళ్దామా? అను హా అంటూ కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి బయటికి కదులుతుంది. శ్రద్ధ బాయ్, ప్రంచు అను మేడం ఇద్దరు ఆసుపత్రికి వెళ్తున్నారు. ఓకే అంటూ ఫోన్ పెట్టేసి, ఎందుకు వెళ్తున్నారు? ఇంతకీ ప్రంచు నాకు అన్నయ్య అవుతాడా లేదంటే బావ అవుతాడా? వాడి బలుపు చూశాక వాడితో ఏ రిలేషన్ అయినా క్రేజీగా ఉంటుందేమో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు శ్రద్ధ. మయాంక్ ఇంట్లో మయాంక్ తీసుకుని వచ్చిన సాధన వైపు, ఆమె మెడలో తాలి వైపు విచిత్రంగా చూస్తూ ఉంటుంది మయాంక్ అత్తయ్య. నాకు తర్వాత సైట్ కొడదు కానీ జరిగేవే బాబు, కాలు నొప్పులు వస్తున్నాయి అంటూ సాధ్వి తల్లిని చూస్తాడు మయాంక్. మయాంక్, పెళ్లి చేసుకున్నావా? అవును. ఏంట్రా మీరు అంటే మీ ఎవ్వరి పెళ్ళిళ్ళు నేను చూసే భాగ్యం లేదా అంటూ ముఖం మార్చుకుని, నువ్వు సాధ్వి ఫ్రెండ్ కదా? అవును అత్తయ్య, సాధ్వి కోసం వచ్చి నన్ను పడేసిందిలే అంటూ అమాయకంగా చూస్తాడు మయాంక్. అయ్యో నా బంగారం, ఉండు నాన్న అంటూ సాధన వైపు చూసి మూతి ముడుచుకొని హారతి తీసుకొని రావడానికి వెళ్తుంది. సాధన గుర్రుగా చూడ్డం చూసి, హే పోవే, మా అత్తయ్యతో మాట్లాడకుండా నేను ఒక్క పూట కూడా ఉండలేను, ఈ వంక పెట్టుకుని ఓ రోజన్నా మాట్లాడకుండా ఉంటుంది, నాకు అది ఇష్టం లేదు, అందుకే నీకు తప్పదు అంటూ ఆమె రావడం చూసి నవ్వుతూ చూస్తుంటాడు. మయాంక్ ముఖంలో సంతోషం చూసి హారతిచ్చి నవ్వుతూ మయాంక్ నుదుటిన ముద్దు పెట్టి, సాధన నుదుటిన కుంకుమ పెట్టి లోపలికి రా అంటూ పక్కకి జరుగుతుంది. ఎప్పుడు వచ్చే ఇల్లైనా మయాంక్ భారీగా తన కుడికాలు పెట్టాలన్న కోరిక తీరేసరికి సాధనకి ఎంత ఆపుకుందాం అనుకున్నా ఏడుపొచ్చి మయాంక్ని హత్తుకుని చిన్నపిల్లలా ఏడ్చేస్తుంది. మయాంక్ సాధన అంటూ ఆమె చుట్టూ చెయ్యేసి, నీ కల ఇదే కదా, నా భారీగా నవ్వుతూ రావాలి కానీ ఇలా రావచ్చా అంటూ ఆమె ముఖం చూస్తాడు. సాధన వెంటనే కన్నీళ్లు తుడుచుకుని సాధ్వి వైపు, తల్లి వైపు చూస్తూ ఉంది.
స్నానం చేసి కాసేపు విశ్రాంతి తీసుకొనిరా సాధన, సాయంత్రం దీపం పెడదుగాని అంటూ నవ్వుతుంది. ఆమె మాటకి తలూపి నేరుగా మయాంక్ గదికి వెళ్తుంది. మయాంక్ తన గదిలో వెళ్తున్న సాధనను చూసి నవ్వుతూ వెనకే వెళ్తాడు. పిల్లలిద్దరి ముఖంలో ఆనందం చూసి విషయం చెప్పడానికి అన్నయ్య గదిలోకి వెళ్తుంది సాధ్వి తల్లి. మయాంక్ లోపలికి వెళ్ళేసరికి సాధన వాష్రూంలోకి వెళ్ళడం గమనించిన తన ఫోన్కి ప్రంశు నుంచి మెసేజ్ రావడం చూసి తనకు అనుని చూడాలనిపించి ప్రంశు పెట్టిన అడ్రస్ చూసి బయటకొచ్చిన సాధన వైపు చూస్తాడు. ముఖం మొత్తం వాడిపోయి ఉన్న సాధన మయాంక్ ఫీవరిష్గా ఉంది, కాసేపు పడుకుంటాను అంటూ బెడ్ ఎక్కబోతుంటే భోజనం చేసి పడుకో అంటూ ఆమెనే చూస్తాడు. వద్దు అంటూ బ్లాంకెట్ కప్పుకుని దాదాపు వారం తర్వాత పడుకోగానే నిద్ర పట్టేస్తుంది సాధనకి. సాధన నిద్రపోవడం చూసి ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఫ్రెష్ అయి అక్కడి నుంచి స్నానానికి వెళ్ళొచ్చు. సాధనతో పాటు పడుకుంటాడు. హాస్పిటల్లో అను బేబీ జస్ట్ 10 రోజుల బేబీని, నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అను హా అన్నట్టు తలూపి నేను నా బిడ్డని చూడొచ్చా అని అడుగుతుంది అను. ఇప్పుడు చూడటం కుదరదు అను. అదేంటి, అప్పుడు హాస్పిటల్లో ఒక అక్కకు చూయించారు కదా అంటూ ప్రంచు వైపు చూస్తుంది. అను మాటకి నవ్వుతూ మన బేబీ ఇంకో 3 నెలలు ఎదిగాక నీకు కనిపిస్తుంది అంటూ డాక్టర్ వైపు చూస్తాడు. ఆమె నవ్వుతూ అవునని చెప్పేసరికి అను ముఖం చిన్నగా చేసుకుని సరే అంటుంది. డాక్టర్ నవ్వుతూ మెడిసిన్ ఇప్పుడే వద్దు ప్రంశు గారు, తనకి మంచి ఫుడ్డు నిద్ర ఉంటే చాలు. ఫుడ్డు ఓకే కానీ నిద్రే కష్టం అని ఏదో ఆలోచిస్తూ పైకే చెప్తుంది అను. అను మాటకి డాక్టర్ నవ్వితే ప్రంచు అను అంటూ సిగ్గుపడతాడు. అను ప్రంచు సిగ్గు చూసి తానేమన్నదో గుర్తుకొచ్చి డాక్టర్ వైపు బెదురుగా చూస్తుంది. అను ఇక వెళ్ళొచ్చు అంటూ వేరే పేషెంట్ని పిలవమని బెల్లు కొడుతుందామె. అను ప్రంచు వైపు చూసి గబగబా బయటికెళ్ళి కారు దగ్గర నిల్చునుంటుంది. అను ఒక్కతే దొరకడం కోసం నేరుగా శ్రద్ధనే వచ్చి ఎదురు చూస్తుంటే అను చుట్టూ ప్రంచు మనుషులుండడం అతనికి మైనస్ అవుతుంది. ప్రంచు అను దగ్గరకొచ్చి సిగ్గులేదే నీకు అని అడుగుతూ అందంగా నవ్వుతాడు. ఆ నవ్వును చూసిన శ్రద్ధ షాక్ అయి నాన్న నవ్వే అనుకుంటాడు. అక్కడున్నట్టు మర్చిపోయాను. ఆహా నిజం చెప్పు, నైట్ మాత్రం నిద్రపోనివ్వట్లేదా? అంటూ అమాయకంగా చూస్తుంది అను. అను ఊహో అన్న విధానం చూసి పెద్దగా నవ్వుతున్న ప్రంశుకి దూరంగా కొందరు తనని అనుని చూస్తున్నట్టు అనిపించి అను కారులో కూర్చో అని సీరియస్గా చెప్పి అటు సైడే వెళ్తాడు. ప్రంచు తనకి ఆపోజిట్ వేలో వెళ్ళడం చూసి అటు వెళ్తున్నాడేంటి అనుకుంటాడు శ్రద్ధ. అను ప్రంచు వెళ్ళడం చూసి ఎక్కడికి వెళ్తున్నాడు అనుకుంటూ దూరంగా కొందరు ప్రంశుకి గన్స్ గురిపెట్టడం చూసి షాక్ అయి సార్ అంటూ కారు దిగుతుంది. ప్రంచు వెనక్కి తిరిగి చూస్తుండగానే బుల్లెట్ పట్టుకున్నాం అందరూ ప్రంచుని చుట్టుముట్టి నిల్చునుంటారు. అను వాళ్ళని చూసి భయపడిపోతూ ప్రంచు దగ్గరికి పరుగున వెళ్ళి అతని హత్తుకుని తమ చుట్టూ ఉన్నవారిని భయంగా చూస్తుండగానే ప్రంచు మనుషులు, శ్రద్ధ మనుషులు, అప్పుడే వచ్చిన మయాంక్ మనుషులు ఒకేసారి గన్స్ తీసి ప్రంశు అను చుట్టూ ఉన్నవారిని రెప్పపాటులో చంపి పడేస్తారు.
చుట్టూ ఉన్న మనుషులను చూసి కళ్ళు తిరిగి పడిపోతుంది అను. ప్రంచు, మయాంక్ మనుషులేమో కానీ శ్రద్ధని అతని మనుషుల్ని చూసి అను అంటూ అనుని పట్టుకుంటాడు ప్రంచు. మయాంక్ అను అంటూ తన చేతిని పట్టుకుని నిల్చునుంటే ప్రంచు అనుని గుండెకి హత్తుకొని నిల్చునుంటాడు. శ్రద్ధ కింద పడిన వాళ్ళని చూస్తూ మోనా అంటూ తన టీంలో ఒకరిని పిలుస్తాడు. వాడు బాయ్ అంటూ ముందుకు రాగానే, మోనా వీళ్ళని నేను ఏ దందాలను చూడలేదే, ఎక్కడ వాళ్ళ కనుక్కో అంటూ ఖాళీ కనిపిస్తుంటే అతని వైపు చూసి, hey who are you man, ఇక్కడ అందరికీ ప్రంశు ప్రాణం కాపాడాలని ఉంటే నీకెందుకు లేదు అని అడుగుతాడు. ఆ మాటకి ప్రంశు ఖాళీ వైపు చూసి దాస్ అని అరుస్తాడు. అతని గర్జనకి అను ఉలిక్కిపడి దూరం జరగబోతూ ఉంటే ఆమెని ఇంకా తనలో పొదుపుకొని సీరియస్గా దాస్ వైపే చూస్తుంటాడు ప్రంశు. నా గుండె స్పీడ్ కొట్టుకుంటుంది, నా పాపకి ఏమైందో డాక్టర్ని అడుగుదాం, కడుపులో నొప్పిగా ఉంది అంటూ వణికే గొంతుతో చెప్తుంది అను. నా పాప డాక్టర్ అంటున్న అను మాట క్షణాల్లో అర్థమవుతుంటే ఆమెనే చూస్తాడు శ్రద్ధ. ఎక్కడ అను నొప్పి అంటూ అనుని రెండు చేతుల్లో ఎత్తుకుని కంగారుగా అడుగుతాడు ప్రంశు. అను ప్రంశు ముఖం చూడ్డానికి భయపడి కింద రక్తం మడుగులో ఉన్న శవాలను చూసి ఇంకా భయపడిపోతూ ప్రంశు చొక్కా గుప్పెట్లో పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. అను భయం చూసి ఛా అనుకుంటూ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు ప్రంశు. డాక్టర్తో పాటు హాస్పిటల్ మొత్తం ఎక్కడ ఉన్నవారు అక్కడ నిల్చొని జరిగింది సినిమా చూస్తున్నట్టు చూస్తూ ప్రంశుకి దారిస్తుంటారు. మయాంక్ ప్రంశు తన మనుషుల్ని చూసి శవాలు అన్నీ ఐడెంటిఫై చేయండి అంటూ శ్రద్ధ వైపే చూస్తాడు. శ్రద్ధ కూడా మయాంక్ వైపే చూస్తాడు. సాధ్వి ఎలా ఉంది శ్రద్ధ? నా దగ్గర ఎలా ఉంటుందో అలానే ఉంది అంటూ దాస్ వైపే చూస్తాడు. అప్పటికే ప్రంశు మనుషులు తన చుట్టూ బాడీగార్డ్లా నిల్చోవడంతో మయాంక్ వాళ్ళని చూస్తూ ఉంటాడు దాస్. మయాంక్ దాస్ ముఖంలో భయం లేకపోవడం గమనించి అప్పుడే వచ్చిన విల్సన్ వైపు చూసి దగ్గరికెళ్ళి, విల్సన్ దాస్ గాడికి స్వేచ్ఛనిస్తూ కాపలా ఉండి వాడి విషయాలు తెలుసుకో అంటూ లోపలికి వెళ్తాడు. దాస్ వైపు పూర్తి తల తిప్పకుండా అక్కడ పడుకునున్న శవాలను చూసి శ్రద్ధ కూడా అక్కడే ఉండడం ఆశ్చర్యంగా ఉండి సలాం బాయ్ అని శ్రద్ధకి సలాం కొడతాడు. నువ్వు ప్రంశు స్నేహితుడని నాకు తెలుసు, don't respect me అంటూ విషయం సామ్రాట్కి చెప్పడానికి వెళ్తూ ఇందాక ప్రంశు చేతికి దెబ్బ తగిలి రక్తం అతను అను ధ్యాసలో ఉండగా తన కర్చీఫ్ అట్టించడం గుర్తుకొచ్చి, మోనా ఇది ఇక్కడ ల్యాబ్ నుంచి ముంబై వెళ్ళే ఏర్పాట్లు చూడు అంటూ ఆ కర్చీఫ్ అతని చేతికిస్తాడు. అతను ఓకే బాయ్ అంటూ అక్కడే ల్యాబొరేటరీకి తీసుకుని వెళ్తుంటే శ్రద్ధ సామ్రాట్కి ఫోన్ చేసి, నానా ప్రంశు బ్లడ్ శాంపిల్ దొరికింది, నీది కూడా తీసి DNA చేయించు అని చెప్పి పెట్టేస్తాడు. శ్రద్ధ మాటకి సామ్రాట్ నవ్వుతూ ఫోన్ వైపు చూసి లవ్ you శ్రద్ధ అనుకుంటాడు. అనుని డాక్టర్ మరోసారి చెక్ చేసి హార్ట్ బీట్ చాలా రేంజ్లో ఉందని, అమ్మాయికి బీపీ కూడా పెరిగిపోయింది, ఇలా అయితే అబార్షన్ అయ్యే అవకాశం ఉంది, అను అబార్షన్ అంటే తీసేస్తారా అంటూ డాక్టర్ వైపు చూస్తుంది. డాక్టర్ 2 నిమిషాలు అంటూ ఆమెను చూసి అను అంటూ ఆమెని హత్తుకొని ఆమె డ్రెస్సు లోపల చేతులు పెట్టి అను వీపు నేరుగా అరచేత్తో తాకి చిన్నగా జో కొట్టినట్టు కొడుతుంటాడు. ప్రంచు అలా చేసినప్పుడు అను వెంటనే నిద్రపోవడం ఈ 11 రోజుల్లో ఎన్నోసార్లు చూశాడు. అందుకే అలా జో కొడుతుంటాడు. అను ప్రంచు అలా చేస్తుంటే అతను భుజం మీద వాలి, సార్ నన్ను ఇక్కడి నుంచి పంపించండి అంటూ ప్రంచు వైపే చూస్తుంది. అను ప్లీజ్ ప్రంచు గారు, రాత్రి ఒక్కరు, ఇప్పుడు అంతమంది వాళ్ళు మిమ్మల్ని చంపడానికి వచ్చారంటూ అతని మెడలో ముఖం దాచేస్తూ చెప్తుంది. అను నా మీద నమ్మకం ఉంచు, నీ మీద ఈగ కూడా వాలనివ్వను నేను. నేను చచ్చిపోయినా నాకు బాధ లేదు, మీకేమన్నా అవుతుందన్న ఆలోచన నన్ను చంపేస్తుంది. ఇందాక ఇందాక మీ చుట్టూ గన్నులు పట్టుకుని ఉన్నారు అంటూ ఏడుస్తూ ఉంది. ఆమె ఏడుపు తన కోసం అయినందుకు ఆనందంగా ఉన్నా ఇప్పుడు జరిగింది ఆమె మనసులో మళ్ళోసారి నాటుకుపోయిందని అర్థమవుతుంటే అను నాకు ముద్దు పెట్టవా అని అడుగుతాడు. బాగా ఏడుస్తున్న అను ఏడుపాపి ప్రంచు భుజం మీద నుంచి లేచి అతని ముఖం వింతగా చూస్తుంది. ప్రంచు అలా చూడ్డం చూసి సిగ్గేస్తుంది. నువ్వు కళ్ళు మూసుకుని ముద్దు పెట్టు అని చెప్తాడు. అను అంత భయంలోనూ ప్రంచు ముఖం చూసి పెద్దగా నవ్వేస్తుంది. గదిలో నుంచి నవ్వు వినిపించి లోపలికి చూసిన డాక్టర్ ఇందాక ప్రంచుకి ఇప్పుడు భార్య దగ్గరున్న ప్రంచుకి తేడా చూసి నవ్వుకుంటుంది. అను నవ్వును చూసి ఆమె పెదవులు చాలా సున్నితంగా ముద్దు చేసి ఆమెను వదిలి ఆమె గుండె మీద చెయ్యి వేస్తాడు. అను గుండె వేగం తగ్గి నార్మల్గా కొట్టుకోవడం చూసి కడుపులో నొప్పి తగ్గిందా అంటూ ఆమెను పడుకోబెట్టి పొట్ట మీద డ్రెస్ పక్కకి జరిపి అక్కడ ముద్దు పెట్టుకుంటాడు. అతను ముద్దు పెట్టిన చోట చేతితో తడుముకొని నా పాప ఇక్కడ ఉంది అంటూ వేరే చోట చూయిస్తుంది. అను చూయించిన దగ్గర ముద్దు పెట్టుకుంటూ నా పాప ఏంటి అను, మన పాప, ఎన్నిసార్లు చెప్పాలి మన పాప, నువ్వు ఇంకోసారి నీ పాప అంటే అంటూ అను మీద బైట్ చేసి ఆమె కళ్ళల్లోకి చూస్తాడు. అబ్బా అంటూ అతని వైపే చూసి ఎందుకు కొరికారు అని అడుగుతుంది. నువ్వు మన పిల్లలు అని గుర్తు పెట్టుకుంటే నీ బాడీ మొత్తం నా గుర్తులు పెట్టి నువ్వు మర్చిపోకుండా చేస్తాను. అను వద్దు అంటూ మూతి ముడిచి ముఖం పక్కకు తిప్పుకుంటుంది. అను ముఖం తిప్పడం చూసి నవ్వుతూ ఆమెకి చిన్న పెక్ ఇచ్చి డాక్టర్ రండి అని పిలుస్తాడు. ప్రంచు పిలుపుకి అక్కడికొచ్చిన డాక్టర్ అను పల్స్ నార్మల్గా ఉండడం చూసి ఇప్పుడు పర్వాలేదాను, నువ్వు బయట వెయిట్ చేయి అని చెప్పి ప్రంచు వైపే చూస్తుంది. అను డాక్టర్ మాటకి ప్రంచు వైపు చూసి ప్రంచు చెవి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు డాక్టర్ నాకేదన్నా రోగం ఉందని చెప్తుందా అని అడుగుతుంది. అను అని కోపంగా అరుస్తాడు ప్రంచు. అలా కాదు, నేను చాలా సినిమాల్లో చూశాను, డాక్టర్ రోగం ఉన్న వాళ్ళని బయటికి పంపించి మీ అమ్మాయికి పెద్ద జబ్బుందని చెప్తుంది అని గుసగుసగా చెప్తుంది. ఇంకోసారి మన గదిలో టీవీ చూసావనుకో దాన్ని పగలగొట్టి నిన్ను రెండు పీకుతా, వెళ్ళు ఇక్కడి నుంచి అని కసురుగా చెప్పి అనుని పంపించేస్తాడు.
అను ప్రంచు కోపం చూసి అక్కడి నుంచి కదులుతుంది. డాక్టర్ అను వెళ్ళడం చూసి, ప్రంచు గారు మీకు ఈ విషయం చెప్పాలంటే నాకు భయంగా ఉంది, కానీ చెప్పక తప్పట్లేదు. అను విషయం ఏదైనా మీరు భయపడకుండా చెప్పచ్చు డాక్టర్ అంటాడు. తను చాలా భయస్థురాలుగా ఉంది, దానివల్ల మీకు ఏమో కానీ తన కడుపులో పెరిగే బిడ్డకి ప్రమాదం. ఆమెని మీరు ఓ 10 నిమిషాలు ఆలస్యంగా సముదాయించినా తనకు అబార్షన్ అయ్యేది. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. కడుపుతో ఉన్న భార్య పసిపిల్లతో సమానం. ఆ అమ్మాయికి కూడా ప్రెగ్నెన్సీ మీద పెద్దగా అవగాహన లేనట్టుంది. మీరు దగ్గరుండి చెప్పండి. ఈ టైంలో జాగ్రత్తగా ఉండకుంటే ప్రెగ్నెంట్ లేడీస్కి వయసు పెరిగే కొద్దీ ఎఫెక్ట్ చూపిస్తుంది. అవి ప్రాణాలు పోవటానికి కూడా కారణం అవ్వచ్చు. డాక్టర్ చెప్పిన మాటలు అర్థం చేసుకుని సరే డాక్టర్ అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. అను ముఖంలో మళ్ళీ భయం కనిపిస్తుంటే ఏంట్రా అంటూ ఆమె దగ్గరికి వెళ్తాడు. ప్రంచు వైపు చూసి భయం దాస్తూ ఏం లేదు అని దిక్కులు చూస్తూ ఉంటుంది. హే ఏమైందో చెప్పురా అంటూ ఆమెని చూస్తూ ఉంటాడు. అను పెద్దగా కేకలు పెడుతున్న డెలివరీ లేడీని చూస్తుంది. పద ఇక్కడి నుంచి అంటూ కొంచెం ముందుకు తీసుకుని వెళ్ళి, ఏంటి అను ప్రతిదానికి భయమేనా? ఇందాక అంతమంది ప్రాణం తేలిగ్గా తీశారు, ఇప్పుడు ఆమె ప్రసవం తేలికవుతుందా? మిమ్మల్ని పుట్టించాలంటే మేము చచ్చి బ్రతకాలి కదా అంటూ అక్కడి నుంచి వెళ్తుంది. అక్కడే ఉన్న మయాంక్, శ్రద్ధ, విల్సన్ కూడా ఆ మాటకి అనుని చూస్తుంటే నలుగురు చెవులకి చిల్లులు పడేలా ఆమె పడుతున్న పురిటి నొప్పుల బాధ విని పిడికిళ్ళు బాధగా బిగుసుకుంటుంటే అక్కడ పని వాళ్ళు కడుగుతున్న రక్తం వైపే చూస్తుంటారు. అను కూడా ఆ రక్తం లోపల అరుపులను చూసి ప్రంచు వైపే తిరుగుతుంది. అను తన వైపు తిరగడమే ఆమెని చేరి హత్తుకుంటాడు. ప్రంశుని చంపాలి అనుకుంటున్నది ఎవరు హస్గర్ అని గట్టి గట్టిగా అరుస్తుంటాడు సామ్రాట్. వాళ్ళొచ్చింది అను కోసం సామ్రాట్. ప్రంశు దగ్గరికి వెళ్ళాడు అంతే. లేదు హస్గర్. ఎవరన్నారు? శత్రువు ఎప్పుడూ మన బలం మీద కొట్టాడు, మన బలహీనత మీద కొడతారు. నాకు అతిపెద్ద బలహీనత నువ్వు పెంచిన చెల్లి దేవకి హస్గర్. తను గర్భంతో ఉన్నది కూడా చూడకుండా నా నుంచి దూరం చేసి నన్ను ఈ చీకట్లో మగ్గేటట్టు చేయలేదా సామ్రాట్? భయంగా ఉంది హస్గర్, నా పరిస్థితి ప్రంశుకి రావద్దు. అను చిన్న పిల్ల, ఆ పిల్ల ముఖంలో అమాయకత్వం చూసి శత్రువు కూడా తనని తాకాలనిపించదు. ప్రంశుకి 10 రోజుల్లో భార్య బలహీనత అయిందని తెలిసిన ఎవడో సమయం కోసం చూస్తున్నట్టున్నారు. ఎవరయ్యుంటారు హస్గర్? నువ్వు సామ్రాట్వి, నువ్విలా అవ్వడం ఏంటి సామ్రాట్? నేను సామ్రాట్ అవ్వలేదు హస్కర్. అనాథగా పుట్టిన నన్ను ఆకలి బాధ, ఒంటరితనం సామ్రాట్గా మార్చింది. దేవకి నా జీవితం మొత్తం మార్చి నాకు ప్రేమించే మనసును అందించింది, తెలిసేలా చేసింది. కానీ దేవకి లేదుగా అంటాడు హస్కర్ బాధగా. లేదు అంటే రెండు అర్థాలు వస్తాయి. తను బ్రతికే ఉంది. అయినా దేవుడు చూడు మహా కుళ్ళుబోతు హస్గర్. మనుషుల సంతోషాలు చూసి ఓర్వలేక ఎవడి స్థాయికి తగ్గట్టు వారిని బాధలు పెడుతూ ఆయన సంతోషంగా ఉంటాడు. సామ్రాట్, నువ్విలా మాట్లాడడం నేనెప్పుడు వినలేదు. సామ్రాట్ హస్గర్ని హత్తుకుని అతని భుజం మీద తలపెట్టి కళ్ళు మూసుకొని నిల్చొనుంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.